ఇరవై ఏడవ తారీఖు ఆదివారం మనకి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఇందులో ఫిర్యాదుదారు నల్లమాటి లక్ష్మి, వీళ్ళు కొంతమూరు సంతోష్ నగర్లో ఉంటారు. ఈవిడ పెద్ద కూతురు ఉషారాణి వేమగిరి, పది సంవత్సరాల క్రితం పెళ్లి చేశారు. భర్త పేరు మాణిక్యం. సో భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు వస్తున్నాయని ఒక నెల క్రితం కూడా మనకి కంప్లైంట్ రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా భార్యాభర్తలు ఇద్దరు విడివిడిగా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో శనివారం ఈ నెల ఇరవై ఆరో తారీఖు శనివారం రాత్రి పదకొండున్నర గంటల సమయంలో భర్త ఇంటిలోకి ప్రవేశించి భార్యతో గొడవ పడ్డాడు. ఉషారాణితోటి గొడవపడి అక్కడే ఉన్నటువంటి నాపరాయిని తీసుకొని తల మీద మోది చంపి పారిపోవడం జరిగింది. వెంటనే ఇంట్లో ఉన్న పిల్లలు చుట్టుపక్కల వాళ్ళ అమ్మమ్మ గారు అనేటువంటి నల్లమాటి లక్ష్మికి సమాచారం అందించడం, వాళ్ళు ఆవిడ్ని హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. హాస్పిటల్కి తీసుకెళ్లే లోపే చనిపోవడం జరిగింది మృతురాలు. ఈ నేపథ్యంలో కేసుని ఛాలెంజింగ్గా తీసుకొని మన రాజానగరం సిఐ గారు, ఎస్ఐ నాగార్జున వాళ్ళ సిబ్బంది కూడా దర్యాప్తును వేగవంతం చేయడం జరిగింది. ఈ క్రమంలో ముద్దాయినటువంటి అంటే ఫిర్యాదుదారు అల్లుడు అనేటువంటి మాణిక్యంని నిన్న మధ్యాహ్నం మూడు గంటల సమయంలో కొంతమూరు బ్రిడ్జి వద్ద అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతన్ని ఈరోజు రిమాండ్కి పంపించడం చేస్తున్నాం అనమాట. వేగంగా చేశారు మన టీము. వాళ్ళందరినీ కూడా దీంట్లో అభినందించడం జరుగుతుంది.